ఫ్రెండ్స్, రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. చూశారు కదా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. నేనైతే ఆగలేకపోతున్నా అండి, చాలా బాగుంది. సాంబార్లో కానీ రసంలో కానీ నంచుకొని తిన్నట్లయితే కమ్మని మీల్ అనమాట. Okay, thank you friends.
Chicken తోటి chicken fry రోస్ట్గా చేసుకుందాము.
చిన్న ఫ్రై ఎలా చేస్తారు నాకు కొంచెం చూపిస్తావా?
చూపిస్తాను. ముందుగా చూపిస్తాను. ముందుగా ఇది chicken క్లీన్ చేసి పెట్టుకున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి.
ఓకే, ఇది మ్యారినేషన్ ప్రాసెసా?
అవును,
ఓకే.
ఉప్పు వేసుకుందాం.
సో మనం ఎట్లా తిరిగి ఫ్రైలో వేసుకుంటాం కాబట్టి జాగ్రత్త చూసేసుకోవాలన్నమాట.
స్పూన్ ఒకటి కొంచెం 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 వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్, ఎందుకంటే మళ్ళీ ఫ్రైలో లాస్ట్లో వేసుకుంటాం కాబట్టి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను.
ఇందులో ఎగ్ ఏమన్నా వేస్తారా?
వేయరు.
ఓకే.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కొంచెం.
ఓకే. సో ఇదంతా ముక్కకు బాగా పట్టేదానికోసం
ఆయిల్ పట్టే విధంగా పట్టడం కోసం నేను ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ వేసుకుంటున్నాం.
ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఇదంతా
బాగా ముక్క అంతా కలిసిపోవాలి.
ముక్కంతా కలిసిపోవాలి. చాలా టేస్టీగా ఉండేది ఫ్రై.
ఓకే. సో ఇలా కలుపుకున్నాక ఎంతసేపు పెట్టుకోవాలి?
ఇలా మొత్తం కలిపెట్టాం. ఒక హాఫ్ అన్ అవర్ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఓకే.
అప్పుడు జ్యూసీ జ్యూసీగా అవుతాయి ముక్కలు, మనకు బాగుంటుంది అన్నమాట ఫ్రై.
ఫ్రై కూడా త్వరగా అయిపోయిద్దా?
అవును, చూడు ఇలాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక అరగంట.
ఓకే.
2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను జీడిపప్పు వేపుకోవడానికి. ఫ్రైలో జీడిపప్పు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేపుకుందాం.
ఓకే, ఎక్స్ట్రా టేస్ట్ అనమాట.
అవును, చాలా బాగుంటుంది. పోయి ఒక ప్లేట్లో తీసుకున్నాము. నూనె వేసుకుందాము. అదే నెయ్యిలో కొంచెం నూనె ఎక్కువే పడుతుంది ఫ్రై కదా. ముందుగా ఉల్లిపాయలు టమాటాలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
ఓకే, ఉల్లిపాయ వేగినట్టుంది.
పసుపు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఓకే, ఇందాక ఆల్రెడీ మ్యారినేట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి.
కొంచెం చూసుకొని వేసుకోవాలి. పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా పోయే వరకు మనం వేయించుకోవాలి. ఉల్లిపాయ టమాటా మగ్గి ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి.
ఓకే, ఒక 10 మినిట్సా?
ఒక 2-3 మినిట్స్ చాలు.
ఓకే.
ఇప్పుడు నూనె పైకి వచ్చేసింది. ఇందులోకి పుదీనా వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర తీసుకుని ఇది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అనమాట మనకి ఫ్రై, అందుకోసం ఈ చికెన్ని ఇందులో వేసేస్తున్నాను.
ఓకే, రెడీ అయిపోయిందా గ్రేవీ? ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి, అప్పుడే బాగుంటుందంట ముక్క.
ఫ్రిడ్జ్లో నుంచి తీసి మళ్ళీ ఒక అరగంట బయట పెట్టుకోవాలి మనం, ఆ చల్లదనం పోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇది 10 మినిట్స్ ఆ నూనెలోనే మగ్గాలి. ఫ్రై నూనెలోనే మగ్గాలి, నీళ్ళు అస్సలు పోయకూడదు ఫ్రైకి, అప్పుడే చాలా బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాం.
ఓకే,
చూడండి నూనె పైకి వచ్చేసింది, chicken ఉడికిపోయింది ముక్క.
ఆల్మోస్ట్ ఉడికినట్టుందిగా.
ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము.
కారం. ఓకే,
1.5 టేబుల్ స్పూన్ కారము వేసుకుందాము. ఆపేసుకుందాము.
బాగా జ్యూసీగా ఉందిగా ముక్క.
బాగా జ్యూసీగా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రైలో.
సో దీనికి మొత్తానికి నీళ్ళు పోయకూడదు అనమాట, మొత్తం నూనెలోనే క్రిస్పీగా కనపడుతుంది బాగా.
ఆహా, నీళ్ళు పోయకూడదు, సిమ్లో పెట్టి బాగా చూడండి. ఇది ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేస్తున్నాను. నేను ఇంట్లో చేసుకున్న మసాలా ఇది.
గుర్తుపెట్టుకోండి, ఇంట్లో వేసుకున్న మసాలాలే మనకి మంచి ఫ్లేవర్ ఇస్తాయి అనమాట.
కుక్ చేసుకుందాం అంతా చక్కగా బాగా రోస్ట్ లాగా వచ్చింది చూసారా, చాలా బాగుంటుంది చికెను. ఎండు కొబ్బరి తురుము చాలా బాగుంటుంది టేస్ట్.
ఓకే, కొబ్బరి.
నాకు వాలుగానే లేదా అయిపోయింది. ఈ లాస్ట్లో పుదీనా వేసుకుందాం.
వావ్, సూపర్గా ఉంది చూడటానికి. ముక్కలు ఆయిల్ చూసారా ఎలా వస్తుందో. ఓకే,
ఇప్పుడు లాస్ట్గా వేయించుకున్న జీడిపప్పు చేసుకుందాం,
జీడిపప్పు ఎక్స్ట్రా టేస్ట్. వావ్,
మిక్స్ చేసుకుందాం అంతా. చాలా బాగుంటుందండి. సాంబార్ చేసుకున్నప్పుడు మనము ఇలా చేసుకొని తిన్నామంటే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది, బాగా ఇదే తినాలనిపిస్తుంటుంది అనమాట.
ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చేసుకుందాము. ఫ్రై అయిపోయింది కదా.
యమ్మీ యమ్మీ. చిన్న సూపర్గా ఉంది చూడటానికి. ఆగలేకపోతున్నాయి కాబట్టి టేస్ట్ చేస్తున్నాను. ఓకే, ఎంత బాగుందంటే chicken fry ముక్క స్పైసీగా జ్యూసీగా సూపర్గా ఉంది చిన్న. Thank you. ఈ ఎక్స్ట్రా జీడిపప్పు చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా ఫ్రెండ్స్, రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. చూశారు కదా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. నేనైతే ఆగలేకపోతున్నాను అండి, చాలా బాగుంది. సాంబార్లో కానీ రసంలో కానీ నంచుకొని తిన్నట్లయితే కమ్మని మీల్ అనమాట. Okay, thank you friends.